హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇదిగో నేనైతే బనానా జ్యూస్ రెడీ చేస్తున్నాను. ఇంకో అరటి పండ్లు, బెల్లము, ఇవేమో బియ్యం కడిగిన వాటరు, చాపత్త వాటరు అన్నీ కిచెన్లో. ఇంకో అరటి పండ్లు అయితే ఇలా పిసకాలి బాగా. మార్కెట్లోనైతే కొనుక్కొచ్చిన ఖరాబ్ అయినవి గిట్లా ఫ్రీగా ఎవ్వరు ఇవ్వడం లేదు. ఎందుకంటే అవి గిట్లా తీసుకుంటారంట డబ్బులు ఇచ్చి. అందుకోసం నేను గిట్లా డబ్బులు ఇచ్చే తెచ్చిన. ఇంకా అరటి పండ్లు అయితే ఇలా మెత్తగా పిసుకుతున్నా. ఈ జ్యూస్ అయితే చెట్లకు చాలా మంచిగా పనిచేస్తుంది. పూలు పూసే చెట్లకైతే బనానా జ్యూస్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఒక ఫెర్టిలైజర్ లాగానే మనం రెడీ చేసుకోవాలి. ఈ బకెట్కి అయితే మూత ఉండే బకెట్ తీసుకోవాలి. ఇది బాగా పిసికి అన్ని బెల్లం కూడా కలిపి పర్మిట్ చేసి పెట్టుకోవాలి 3 డేస్. అందుకే అరటి పండ్లు అయితే బాగా పిసుకుతున్నా. కొన్ని డైరెక్ట్ ఇచ్చేసిన అన్ని చెట్లకి. చెట్లకైతే చాలా రోజులు అవుతుంది ఫుడ్ ఇయ్యక, అందుకోసము బాగానే కొనుక్కొచ్చిన. అందుకే కొన్నేమో చెట్లకి ఇచ్చిన డైరెక్ట్గా, కొన్నేమో ఇలా జ్యూస్ చేస్తున్నా. బెల్లం అయితే 1 కేజీ అంత తీసుకున్నా. కేజీ బెల్లము, బియ్యం కడిగిన వాటరు ఉంటే పుల్లటి మజ్జిగ ఇట్లా వేసుకోవచ్చు. నాకైతే మజ్జిగ లేదు, నేనైతే బెల్లము బియ్యం కడిగిన వాటరు ఇంతవరకే వేస్తున్నా. ఇలా పిసికి బాగా బియ్యం కడిగిన నీళ్ళు, చాపత్త వాటరు అన్నీ గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇదిగో ఇవి కూడా దీంట్లోనే కలిపేస్తున్నా. బెల్లము, బియ్యం కడిగిన వాటరు, అరటి పండ్లు బాగా మెత్తగా పిసికిన. ఈ బకెట్ని ఇట్లనే మూత ఉండేటట్టు చూసి 3 డేస్ అయితే పక్కకు పెట్టుకోవాలి. డైలీ వన్ టైము కలబెట్టాలి. ఇట్లా కింది మంచిగా కట్ట తీసుకొని కలబెట్టాలి. 3 డేస్ పక్కకు పెట్టాలి. 3 డేస్ పక్కకు పెట్టిన తర్వాత ఇదిగో 20 లీటర్ల వాటర్, ఇది జ్యూస్ అయితే ఇలా అయ్యింది మంచిగా. ఈ లిక్విడ్ని ఇక 20 లీటర్ల బకెట్లో కలిపి కొంచెం పలచగా ఉండేటట్టు చూసుకొని డైరెక్ట్ మొక్కలకి ఇచ్చేయడమే. చెట్లకైతే చాలా బలం ఇవి బనానా జ్యూస్ అనేది. ఇదిగో ఇలా కలపాలి 20 లీటర్ల బకెట్లో. పూలు అయితే చాలా వస్తాయి, చెట్లు అయితే చాలా హెల్తీగా ఉంటాయి. ఈ జ్యూస్ నాకైతే మంచిగా పనిచేసింది. నేనైతే చాలాసార్లు చేసిన ఇలా. ఈ మధ్యలోనే బిజీగా ఉండడం వల్ల చెట్లకి ఏది ఇయ్యలేకపోయినా, అందుకే ఇప్పుడైతే టైం కేటాయించుకొని మరీ రెడీ చేస్తున్నా. ఇదిగో చూడండి, చాలా డల్గా ఉన్నాయి చెట్లు. ఇలా ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క జగ్గిస్తున్నా. ఈ వాటర్ మనం ఇచ్చే ముందు అయితే చెట్లు కొంచెం పదునుగా ఉండేటట్టు చూసుకోవాలి. ఒక గంట 2 గంటల ముందు వాటర్ కొట్టి పెట్టుకుంటే చెట్లు అనేది పదునుగా ఉంటుంది. మనం ఇచ్చే జ్యూస్ మంచిగా తీసుకుంటాయి చెట్లు, ఆహారంగా మంచిగా తొందరగా మారుతుంది అన్నట్టు. ఇదిగో ఇలా అన్ని చెట్లకైతే ఇస్తున్న వాటరు. మొన్ననేమో అన్ని చెట్లకి ఒక్కొక్క రెండు రెండు అరటి పండ్ల లెక్కన ఇచ్చేసిన. ఈ దవనం చెట్టు అయితే చాలా డల్ అయింది, ఏమొస్తుందో ఏమో నాకైతే డౌటే ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.